ఇప్పుడు మన జనాభా ఎంత మైపాల్?
టూ థౌజండ్ లెవెన్ ప్రకారం నాలుగు కోట్ల పైన ఉంది తెలంగాణలో.
నాలుగు కోట్ల జనాభా. నాలుగు కోట్ల జనాభాకు ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు చేయాలి? మనకి ఎంతమంది అయితే సేవ చేస్తే సరిపోతారు ఉద్యోగస్తులు?
ఆ?
మనకి ఇప్పుడు నాలుగు కోట్ల మంది జనాభా ఉంది కదా, మన నాలుగు కోట్ల మంది జనాభాకు ఉద్యోగం అంటే కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, ఈ డిపార్ట్మెంట్లు అన్ని కూడా సేవ చేయడానికి ఎంతమంది ఉద్యోగస్తులు అవసరమా అంటున్నా.
ఉమ్. అవునన్నా, ఫోర్ ఫైవ్ పర్సెంట్ దాకా అవసరం ఉంటది.
నేనేమంటున్నా జ- మైపాల్, నేను చెప్తా సంఖ్య నీకు తెలియకుండా నేను చెప్తా.
ఉమ్.
మనకు ఆరు లక్షల మంది ఉద్యోగస్తులు అవసరం. మనకు
ఉమ్.
ఆరు లక్షల మంది ఉద్యోగస్తులు అవసరము. ఇప్పటికీ ఆరు లక్షల మంది ఉద్యోగం చేస్తున్నారు. ముప్పై లక్షల మంది బయట ఉన్నారు, ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు
కాదన్నా, ఇప్పుడు మీరు ఆరు లక్షలు అవసరం ఉంది, ఆరు లక్షలు ఉద్యోగులు ఉన్నారు అంటారు. అంటే ఇప్పుడు ఉద్యోగాలు అవసరం లేదంటారా?
ఉద్యోగులు అవసరం అంటే లేని ఉద్యోగం ఎక్కడి నుంచి ఇవ్వాలి గవర్నమెంట్? నేను అదే అడుగుతున్నా. నేను లేని
అన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్లు ఉన్నారన్న, అవన్నీ క్లోజ్ చేసి ప్రైవేట్ లో జాబులు ఇస్తారు కదా, మీకు తెలియదు ఏముందన్న?
నాకు తెలుసు ఆ విషయం, నేను ఇను మొత్తం మొత్తం.
కాదన్నా, ఇప్పుడు మనం చిన్న ఉన్నప్పుడు మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తారో మీరు ఎవరో నాకు తెలియదు, కానీ మనం ఏ- ఆ?
నా పేరు రజనీ బ్రదర్, నా పేరు రజనీకాంత్ యాదవ్, నేను షాద్ నగర్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
రజనీకాంత్ అన్న, ఇప్పుడు మీరు అంటే మీరు చిన్న ఉన్నప్పుడు మన అందరం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివినామా లేదా?
అవును.
ఇప్పుడు అందులో స్ట్రెంత్లు ఎట్లా ఉంది, ఆ స్కూళ్ళల్లో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎన్ని స్కూళ్ళు క్లోజ్ అయినాయి, ఆ స్కూల్ క్లోజ్ కాకపోతే టీచింగ్ తో నింపితే అది అది జాబులు కావా అన్న?
బ్ర- బ్రదర్ నేను చెప్తా వినండి. మా ఊర్లో మా ఊర్లో ఉన్న స్కూల్లో నేను చదువుకునేటప్పుడు నూట ముప్పై మంది మా స్ట్రెంత్, ఇప్పుడు ఐదు మంది.
ఆ.
మరి ఆ స్కూల్ను క్లోజ్ చేయాలన్నా క్లోజ్ చేయొద్దా?
అదే అన్న, ప్రభుత్వ స్కూళ్ళను ఎంకరేజ్ చేయాల్సింది. అన్ని అన్న ఒక్క నిమిషం అన్న, అన్ని ఉంటే ఎందుకన్నా క్లోజ్ చేస్తారు? అందులో దా లేకపోవడం వల్ల క్లోజ్ అవుతున్నాయి అన్న.
అది అ- అది కాదు, వాస్తవం తెలుసుకుందాము. నేను వాస్తవం చెప్తా, నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వైనా నేనైనా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఒక ఎ- ఒక ఎమ్మెల్యే కొడుకో, ఒక డాక్టర్ కొడుకో, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కొడుకు చదువుకునే స్కూల్లో మా పిల్లలు కూడా చదువుకోవాలని మనకు ఆలోచన ఉంది, ఉందా లేదా?
అది ఉంటే కొద్ది మంది డబ్బున్న వాళ్ళకే ఉంటదన్న, పేదవాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఊర్లల్లో ఎంతమందికి డబ్బులు ఉన్నాయన్న, ఎంతమంది ఎమ్మెల్యే ఎంపీ మంత్రులు చదువుకున్న దాకా చదువుతున్నారు అన్న, మనది ఎంత జనాభా ఉంది.
బ్రదర్ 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 కూటికి లేనోడు కూడా వాడు రోజు అడ్డా మీద పోయి కూలి చేసినా సరే కానీ తన పిల్లల్ని మంచి స్కూల్లో చదివిస్తుండు, కార్పొరేట్ స్కూల్లో చదివిస్తుండు.
మీరు కాదన్న, ఇప్పుడు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ లాంటివి ఉన్నాయి, అట్లా డెవలప్ చేయొచ్చు కదా ప్రభుత్వాలు. కార్పొరేట్ కార్పొరేట్ కు ధీటుగా చేస్తే మంచిదని కోరుకుంటున్నాం తప్ప అన్న.
చేయొచ్చు కానీ ఇప్పుడు నేను తప్పు అంటలే, నేనేమంటున్నా,
అది రేపు ఈ ప్రభుత్వం అయినా రేపు ఇంకే ప్రభుత్వం అయినా కార్పొరేట్.
మరి ఇంకొక మాట కూడా మా- మీరు ఇంకొక మాట కూడా మాట్లాడిర్రు, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు కావు, బడ్జెట్ సరిపోదని మీరు అంటుర్రు. అది అంటే మోసం చేయడమే, అంటే ప్రజలను మోసం చేయడమే కదా.
మీరే మీరు చెప్పిన మాటకే మీరు చెప్పిన మాటకే నేను అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా.
ప్రజలను మోసం చేయడం అంటే అవునన్నా, మరి ఇప్పుడు మేమున్న సిచ్యువేషన్ లో మేము నిరుద్యోగులుగా ఇప్పుడు kcr అయితే మొత్తానికి ఉద్యోగాలు వేయమని చెప్పిండు, అవునా కదా?
ఉమ్, ఉమ్.
మీరు నిజం చెప్పండి.
ఆ, నిజం చెప్పండి, చెప్తా కదా, నేను చెప్తున్నా కదా, ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలే ఖాళీ ఉన్నాయి.
ఆ ఇప్పుడు నోటి వీళ్ళ మేనిఫెస్టో అన్న, వీళ్ళ మేనిఫెస్టోలో అసలు ఉద్యోగాల జోలే తీయలేదు, అవునా కాదా?
తమ్ముడు తమ్ముడు నువ్వు నాకంటే చిన్నోడు.
ఆ మీరు చెప్పాలన్న, ఇప్పుడు మీరు అడిగినప్పుడు నేను చెప్పినా కదా.
నే- ఆ, ఓకే, నేను చెప్తున్నా కదా, ఉద్యోగాలు ఇవ్వడానికే ఉ- నేను
ఆ వాళ్ళ మేనిఫెస్టోలో కాదన్నా, brs మ్యాన్ బిఆర్ ఇప్పుడు నేను కాంగ్రెస్ కాదు, ఆ కాంగ్రెస్ కోటేయమని కూడా నేను ఎక్కడ చెప్పలేదు, వినండి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
నేను ఎక్కడ కాంగ్రెస్ కోటేయండి, కాంగ్రెస్ మేనిఫెస్టోకు నేను హామీ అని చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
నేను కాంగ్రెస్ అని కాదు, రేపు కాంగ్రెస్ లోకి పోతాను కూడా నీకు చెప్తలేను. నేను చెప్పేది ఏంది, ఈయన మొత్తానికే వెయ్యి brs పార్టీ అయితే మేము ఓట్లు ఇన్ని జాబులు నింపుతామని వాళ్ళు ఎక్కడ చెప్పిర్రా?
ఉమ్.
మీరు చెప్పండి నాకు.
నేను నేను ఒక
చెప్పిండ్రా చెప్పలేదు అది చెప్పన్నా.
నేనేమంటున్నా, ఉద్యోగాలు ఇవ్వడానికి ఇక్కడ ఈనండి, ఈయన మొత్తం విను.
అట్లా కాదన్నా, నేను అడిగిన సమాధానం చెప్తే నేను వింటే కదా, నువ్వు ఆన్సర్ చెప్పలే.
నే- ఇక నువ్వు చెప్పినావు కదా, నీ నీ క్వశ్చన్ నీ క్వశ్చన్ కు నేను ఆన్సర్ అని చెప్పాలనా వద్దా?
వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిర్రా? ఆ పెట్టి ఇది దీనికి చెప్పి మీరు చెప్పండి మేనిఫెస్టోలో బిఆర్.
సరే, మేనిఫెస్టోలో పెట్టలే, పక్కకు పెట్టేశాను. మేనిఫెస్టోలో పెట్టలే, నేను ఒప్పుకుంటా.
చెప్పు.
గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నోటిఫికేషన్లు ఇస్తే పేపర్ లీకేజ్ అయింది. పేపర్ లీకేజీ నేను kcr అధికారంలో ఉన్నప్పుడు kcr ను విమర్శించిన, kcr ను ప్రశ్నించిన, నీకు కావాలంటే నా వీడియోలు కూడా పెడతా.
నేను కాదన్నానా?
ఎందుకంటే ఆ, ఇక్కడి నువ్వు అక్కడ kcr వచ్చి ఆ పేపర్ లీక్ చేయలే, ktr వచ్చి ఆ పేపర్ లీక్ చేయలే, ఏ ఎమ్మెల్యే వచ్చి పే- పేపర్ లీక్ చేయలే.
నేను కాదన్నానా?
అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కరెక్ట్ లేక పేపర్ లీక్ చేసిన మాట వాస్తవం. అది ఎందుకంటే అక్కడ ఉన్న అద- ఆ, ప్రభుత్వాన్ని కాదు, ఆ అసమర్థత ప్రభుత్వాన్ని కాదు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులది. అవునా కాదా?
అన్న? ఒక్క నిమిషం నేను చెప్తా, మీరు అవునా కాదంటే వీళ్ళ తప్పు కూడా ఉందని చెప్తున్నా. ఎట్లాను ఫస్ట్ గ్రూప్ వన్ లీక్ అయింది, తర్వాత అన్న బుద్ధి తెచ్చుకొని మళ్ళీ కరెక్ట్ సెట్ చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉండదా అన్న?
ఉమ్.
మరి ఇంత వెనకేసుకురావడం ఏందన్న?
నేను ఎన్నికేసుకొస్తలే, నేను ఎన్నికేసుకురాలేని.
రెండోసారి కాదు, రెండు కాదన్నా, రెండోసారి కూడా రద్దు కావడానికి రీజన్ వీళ్ళు ఏమన్నారో తెలుసా? కోటి రూపాయలు లేక మేము అది తీసుకోలేదు, ఫోటోగ్రఫీ తీసుకోలేదు, తంబ్ ఇంప్రెషన్ తీసుకోలేదు, వన్ క్రోర్ రూపీస్ లేకంట.
ఉమ్,
వన్ క్రోర్ రూపీస్ లేదని చెప్పింది వీళ్ళు చెప్పిర్రు అన్న, ప్రభుత్వం చెప్పింది అన్న.
ఉమ్,
ఒకటి ప్రవళిక చచ్చిపోయినప్పుడు ఆమె లవ్ చేసి చచ్చిపోయింది, ఆమె ఎగ్జామే రాయలేదన్నారు అన్న.
ఉమ్.
అది వీళ్ళే అన్నారు అన్న. మీరు
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా, ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ డిపార్ట్మెంటా, కేటీఆరా, కేసీఆరా?
మరి ఈయన చెప్పిండు కదా, ktr చెప్పిండే చెప్పలేదా?
నేనేమంటున్నా బ్రదర్, నేనేమంటున్నా నేనేమంటు నేనేమంటున్నా మనస్ఫూర్తిగా నేను కూడా ప్రవళికకు సపోర్ట్ చేస్తున్నా.
ప్రవళిక ఎగ్జామే రాయలేదని చెప్పింది ఎవరన్నా?
ప్రవళిక ఆత్మ శాంతించాలని కూడా కోరుకుంటున్నా. ప్రవళిక
ktr ఎగ్జామ్ రా ఇప్పుడు ఈయన సప్పుడు దాకా ఉండాలి కదా, ఆమె ఎగ్జామ్ రాయలేదని ఎందుకు అందరినీ డైవర్ట్ చేయడం ఒకటి. ఈయన టీవీ నైన్కి పోయి ఆమెకి ఏదో లవ్ ఎఫైర్ ఉందట అన్న అనుడు అవసరమా?
నేనేమంటున్నా, పోలీసులు చెప్పింది ఆయన చెప్పిండు, నేను ktr సపోర్ట్ చేస్తున్నా.
ఆయన ఆయన ఎందుకు మరి ఆయన చెప్పినప్పుడు ఆయన బాధ్యత కూడా ఉన్నట్టే కదన్నా.
అవతల క్వశ్చన్ చేసిందంటే సమాధానం చెప్పాలి కదా.
ఒక రిపోర్టర్ క్వశ్చన్ చేసిండంటే సమాధానం చెప్పాలి కదా.
అవునన్నా, ఇప్పుడు ప్రభుత్వంలో tspsc అనేది భాగమా, అది వేరేనా?
అది భాగమే, కానీ దానికి కూడా ఒక పెద్ద మనిషి ఉంటాడు కదా.
ప్రభుత్వానికి దానికి ఏం సంబంధం లేదంటరా?
సంబంధం ఎందుకు ఉండదు బ్రదర్?
పోనీ ఆయన మీద కనీసం అవునన్నా, వీళ్ళు తప్పు చేసిర్రు, tspsc చైర్మన్ తప్పు చేసినప్పుడు వాళ్ళని కనీసం అరెస్ట్ అన్న చేపియాలన్నా వద్దా, సభ్యులను కానీ వాళ్ళని కానీ?
సంబంధం ఉంది కాబట్టి అక్కడ ఒక డిపార్ట్మెంట్ అది.
అంటే అది కూడా చేపియకపోతే ఏమనుకుంటారు అన్న రజనీకాంత్ అన్న?
అందులో ఎవడెవడు కా- ఎవడెవడు కారణం ఉండో వాళ్ళంతా అరెస్ట్ అయ్యారు. ఇంకా కేసు
సెకండ్ టైం అన్న నేను చెప్పేది సెకండ్ టైం. నువ్వు ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యారు ఓకే, కానీ సెకండ్ టైం ఒక్కోడు కూడా అరెస్ట్ కాలే.
అరెస్ట్
అట్లీస్ట్ సస్పెండ్ అన్న చేసిర్రా అట్లీస్ట్.
సరే సరే బ్రదర్, ఇప్పుడు నేను కే- అప్పుడు
దాని వల్ల ఒక్క నిమిషం అన్న, దాని వల్ల నిరుద్యోగులు నలిగిపోయినారు. brs పార్టీ మాకు న్యాయం చేస్తుందని నమ్మకం లేదు అని అనిపించింది.
నిరుద్యోగులు అనాలి. మీరు ఏమంటారంటే మీరు నిరుద్యోగులు నిరుద్యోగులు అనకండి, మీరు నిరుద్యోగులు నిరుద్యోగులు అనకండి.
చెప్పింది అయిపోయింది అన్న, ఇక మీరు చెప్పారు కదా అన్న. అన్న
ఎందుకంటే నిరుద్యోగులు నిరుద్యోగులు అనేది ఒకటి పెద్ద పాట అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు ఇప్పటి నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా.
అనొద్దంటే అన్న, అనొద్దు ఎందుకంటున్నా మీరు అనొద్దు అని నన్ను ఎట్లా అంటారు?
ఇక
మీరు అనకపోతే అనకండి, కానీ ఒక్క నిమిషం అన్న, నిరుద్యోగులు నష్టపోయినారు, వీళ్ళు న్యాయం చేస్తారని ఆశ కోల్పోయినాం.
ఉమ్,
చెప్పింది నాకు అన్న, నేనేం మిమ్మల్ని తప్పు పట్టట్లే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు నన్ను విమర్శిస్తే విమర్శించుకోండి, రేపు ప్రెస్ మీట్ పెట్టండి, కానీ ఆశ కోల్పోయిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ వస్తే కూడా వేస్తారన్న నమ్మకం మాకు లేక, అంటే చాలా మందికి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోవడం వల్ల ఏమైంది, బీజేపీ కూడా ఆ లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల, అంటే వీళ్ళు హైప్ క్రియేట్ చేసిర్రు, అయిపోతుంది అరెస్ట్ అవుతుంది అరెస్ట్ అవుతుంది అరెస్ట్ అవుతుంది అని చెప్పి హైప్ క్రియేట్ చేయడం వల్ల వాళ్ళు అరెస్ట్ చేయకపోవడం వల్ల బీజేపీ brs రెండు అనేది చాలా మంది అనుకున్నారు.
ఉమ్, ఉమ్.
అంటే నేను తిరిగిన
నేను ర- ఇప్పుడు ఆ రాజకీయాల గురించి మాట్లా అయిపోయినాయి అవన్నీ, గతం గతం.
ఒక్క నిమిషం వినన్నా వినన్నా నేను చెప్పింది విన్న తర్వాత మీరు చెప్పండి.
ఉమ్, ఉమ్,
అట్లా అనుకోని వాళ్ళు కాంగ్రెస్ కోటేసారు తప్ప ఇంకా వేరే రకంగా కాదని నా అభిప్రాయం చెప్తున్నా.
ఉమ్,
నీ అభిప్రాయం ఏదైనా ఉంటే కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, కానీ మీరు ఇట్లా పర్సన్ గా కార్నర్ చేయదు ఒకటి. ఇంకా మీరు ఏదైనా డౌట్ ఉంటే నేను దానికి సమాధానం చెప్తా.
ఉమ్,
ఎమ్మెల్యేలను కిడ్నాప్ లో సంథింగ్ మీరు అన్నారు కదా, అది ఎందుకన్నా దానికంటే ముందు మీరు ఒక ఆన్సర్ చెప్పాలి.
అవును. ఉమ్,
ఆన్సర్ ఏంటంటే, అంటే నేను దానికంటే ముందు మీరు కట్ చేసి చెప్పినట్టున్నారు, వీళ్ళు కనుక గవర్నమెంట్ని కూలుస్తాము, ఆ లేకపోతే ఈ కాంగ్రెస్ ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కూలుస్తాము, ఎమ్మెల్యేలను కొంటాము అన్నప్పుడు ఫ్రస్ట్రేషన్లో అన్నది తప్ప, వాళ్ళు సప్పుడు దాకా వాళ్ళ పని వాళ్ళు ప్రతిపక్ష పాత్ర వహిస్తే వేరే వాడు ఎందుకంటాడన్నా?
ఉమ్, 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 ఉమ్. నేనేమంటున్నా బ్రదర్, ఇప్పుడు క-
మాకు అలానే చెయ్యము, చేసేంత కెపాసిటీ లేదు, బట్ బాధతోని అన్నది. ఎందుకు ప్రభుత్వాన్ని కూలుస్తా అంటే వచ్చిన మాట, ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం ఏముంది? పల్లా రాజేశ్వర రెడ్డి కానీ ఉండరు, నా కడియం శ్రీహరి కానీ మీరు అన్న వాళ్ళు ఏమన్నారు తెలుసా?
మనము నేనేమంటున్నా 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 విను విను ఇక విను, అందరి మాట చెప్పిన విను.
ఆరు అన్న
కానీ ఎవరినైనా సరే ఇప్పుడు నేను బ్రదర్ అని మాట్లాడుతున్నా, మీరు నన్ను మర్యాదగానే మాట్లాడాలి. ఎందుకంటే మీరు నాకంటే చాలా ఎక్కువ చదువుకురు. నా స్టడీ చూస్తే చాలా ప- తక్కువ మీరు పరిచయం అవుతారు. కాకపోతే నేను అన్ని లాంగ్వేజ్లలో మాట్లాడతా, కానీ నా చదువు చాలా తక్కువ.
అన్న
కాకపోతే మనం అదర్ పర్సన్కు చాలా మర్యాద ఇచ్చి మాట్లాడాలి. పల్లా రాజేశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి, రాజా సింగ్ ఎవరైనా సరే ప్రజల ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు.
అవును
The same time Congress party మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇచ్చి ప్రభుత్వం నిలబెట్టుకునే విధంగా ప్రజలు తీర్పిచ్చారు. అవునా?
అవును.
అవునన్నా, మరి వాళ్ళు ఆర మీరు చెప్పండి, షార్ట్ కట్ లో చెప్పండి.
విను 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 బ్రదర్ విను. ప్రజలు తీర్పు ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, ఆ సత్తా ఆ ప్ర ఆ పార్టీ దగ్గర లేకుంటే దాన్ని మనలాంటి వాళ్ళు కార్నర్ చేయాల్సిన అవసరం లేదు, మనలాంటి వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు.
ఆ. అంటే కొన్న ఇప్పుడు కొ- ఇప్పుడు కొ- ఇప్పుడు కొనుక్కున్నోని అమ్మినోని ఇద్దరిది తప్పు అంటున్నావు, అనకూడదు అట్లా కూడా అనొద్దా?
ఆ తప్పు, కానీ కొన్నది అమ్మింది తప్పని నువ్వు అంటున్నావు వాస్తవం, నేను కూడా చెప్తున్నా తప్పే. అమ్ముడు పోవడం తప్పే, కొనడం కూడా తప్పే అంటున్నా.
అన్నా నువ్వు లైన్లో నిలబడి లైన్లో నిలబడి ఓట్లు వేసినప్పుడు ఆల్రెడీ పార్టీ ఫిరాయింపులది ఉంది. ఆ చట్టం కూడా మనం బలంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీ తరఫున వాడు కనీసం ఐదేళ్ల దాకా ఉండాల్సిన బాధ్యత ఉంటది. అట్లా కాకుండా ఇదంతా ఇల్లీగల్ గా ఆ కొంటాము అంటే కొన్నోడిని అమ్మినోడిది ఇద్దరిది తప్పే అంటున్నాం అన్న. అది అడగొద్దని మీరు ఎట్లా అంటారు అన్న?
నేను అడగొద్దని చెప్పట్లేదు.
ఆ.